నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ఖమ్మంలో రేపు జరగబోయే దొడ్డి కొమరయ్య డెబ్బై ఎనిమిదవ వర్ధంతి సదస్సును జయప్రదం చేయండి. ఖమ్మం జిల్లా పరిషత్ నుండి వేలాది కార్యకర్తలతో ప్రదర్శన అనంతరం సదస్సు. పార్టీ శ్రేణులకు పిలుపునిస్తున్న సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు మధు, ఐఎఫ్టియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎం శ్రీనివాస్. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధుడు తొలి అమరుడు దొడ్డి కొమరయ్య డెబ్బై ఎనిమిదవ వర్ధంతి సదస్సును ఖమ్మంలో సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రెండు రాష్ట్రాల కమిటీల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నామని, ఈ సదస్సును పార్టీ శ్రేణులు, ప్రజలు, విద్యార్థులు, మేధావులు హాజరై జయప్రదం చేయాలని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు మధు, ఐఎఫ్టియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎం శ్రీనివాస్ అన్నారు. ఈ రోజు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, నాటి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో తెలంగాణ తొలి అమరుడు దొడ్డి కొమరయ్య విసునూరు దొర రామచంద్రారెడ్డి అనుచరులు గుండాల చేతులచే చంపబడ్డారని, వారి వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్న విప్లవ పార్టీలు దొడ్డి కొమరయ్యకు వారసులుగా నిలబడుటకు విప్లవ శ్రేణులు ఐక్యం కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో C P I M L New Democracy Khammam division కార్యదర్శి కోలా లక్ష్మీనారాయణ, జిల్లా నాయకులు గొర్రెపాటి రమేష్, ప్రగతిశీల మహిళా సంఘం జిల్లా అధ్యక్షురాలు పి లక్ష్మక్క, ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడీఎస్యు ఖమ్మం జిల్లా అధ్యక్షులు క్రాంతి, సాగర్, వేణు, భాను, అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
విద్యార్థులారా, మేధావులారా, అట్లాగే రైతాంగానికి ఈ సందర్భంగా సిపిఐఎంఎల్ రెండు న్యూ డెమోక్రసీ పార్టీలు ఒక ప్రత్యేకమైనటువంటి పిలుపుని ఇచ్చాము. తెలంగాణ పోరాటంలో తొలి అమర వీరుడు దొడ్డి కొమరయ్య గారు భూస్వాములకు వ్యతిరేకంగా, ఆనాడున్నటువంటి నైజాముకు వ్యతిరేకంగా శాంతియుతంగా జరుగుతున్నటువంటి ఒక ప్రదర్శనలో భూస్వాములు కాల్పులు చేసి హత్య చేయటం అనేటువంటిది జరిగింది. ఈ హత్యని తీవ్రంగా ఆ రోజు ఖండించారు విప్లవకారులు. ఆనాడు ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ ఈ హత్యని ఖండించడమే కాకుండా ఆ రోజు తిరిగి ఆనాడు ఉండేటువంటి తెలంగాణ ప్రాంతం మొత్తంగా భూస్వాములకి వ్యతిరేకంగా పోరాడమని, ఆ పోరాటాన్ని సాయుధ పోరాటంగా మలచమని చెప్పి, ప్రజాయుద్ధ పందాలో ప్రయాణించమని చెప్పి ప్రజలకి పిలుపునివ్వటం అనేటువంటిది జరిగింది.
అది పిలుపునిచ్చిన తర్వాత పది లక్షల ఎకరాల భూముల్ని పేద ప్రజలు పంచుకున్నారు. ఆ పోరాటం ద్వారా మూడు వేల గ్రామాలను విముక్తి చేసుకున్నారు. ఆనాడు నైజాం ప్రభుత్వాన్ని గడగడలాడించారు. అయినప్పటికీ ఇంకా భూమి సమస్య ఇంకా కొనసాగుతూనే ఉన్నది. దున్నేవానికి భూమి ఏదైతుందో అది ఇంకా ప్రజల పరం కాలేదు, దానికి ప్రాధాన్యత ఉన్నది అని చెప్పి భావిస్తూ డెబ్బై ఎనిమిదవ దొడ్డి కొమరయ్య గారి వర్ధంతిని ఖమ్మంలో మరొకసారి నిర్వహించి ఈ ప్రాధాన్యతతోటి మళ్ళీ ముందుకెళ్ళండి అనేటువంటి ఒక స్లోగన్ తోటి కార్యక్రమం సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రెండు పార్టీలు తీసుకున్నాయి. అందులో భాగంగానే ఖమ్మం, వరంగల్, మహబూబాద్, సూర్యాపేట, భద్రాద్రి కొత్తగూడెం ఈ జిల్లాలలో ఇప్పటికీ గ్రామాలలో విస్తృత స్థాయిలో పోస్టర్ ఆవిష్కరణలు, తర్వాత గ్రామాలలో ప్రదర్శనలు విస్తృతంగా నిర్వహిస్తున్నారు పార్టీ శ్రేణులు, ప్రజలు. రేపు ఖమ్మంలో జరిగేటువంటి ఒక ప్రోగ్రానికి తండోపతండాలుగా కదిలి రావటెందుకు సిద్ధమవుతున్నటువంటి ఒక పరిస్థితి అనేటువంటిది ఉన్నది. అందుకోసమే దీన్ని జయప్రదం చేయటానికి పూనుకున్నటువంటి కార్యకర్తలకి, ప్రజలకి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. రేపు అందరూ తమ తమ గ్రామాల నుంచి కదిలొచ్చి జయప్రదం చేసేటువంటి దానికోసం పార్టీ శ్రేణులు, కార్యకర్తలు పూనుకోవాలని చెప్పి, దున్నేవానికి భూమి అనేటువంటిది ఏదైతే ఉన్నదో దానికి సన్నద్ధం కావాలని చెప్పి మరొకసారి రేపు ఖమ్మం కేంద్రంగా ప్రతినబూనుతూ ప్రతిజ్ఞ చేస్తూ ఆనాటి తెలంగాణ పోరాటానికి మేము వారసులుగా ఉన్నాం, దీన్ని కొనసాగిస్తాం అని చెప్పి రేపు మరొకసారి ప్రకటించేటువంటి కార్యక్రమాన్ని చేపట్టాం. దీనికి శ్రేణులందరూ రావాల్సిందిగా ఈరోజు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఖమ్మం ఆఫీసులో ప్రత్యేకమైనటువంటి ప్రెస్ మీట్ని నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి కార్యకర్తలకి, మీడియా మిత్రులందరికీ విప్లవ అభినందనలు తెలియజేస్తున్నాం.
సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఉభయ రాష్ట్ర కమిటీల ఆధ్వర్యంలో రేపు అంటే జూలై నాలుగో తారీఖున తెలంగాణ పోరాట యోధుడు, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వీరుడైనటువంటి దొడ్డి కొమరయ్య డెబ్బై ఎనిమిదవ వర్ధంతి సభను రేపు నిర్వహిస్తున్నాం. ఈ సభ ప్రారంభానికి ముందు జిల్లా పరిషత్ నుంచి భక్త రామదాస్ కళాక్షేత్రం వరకు ప్రజా ప్రదర్శన ఉంటుంది. అనంతరం సభ జరుగుతుంది. ఈ సభను భక్త రామదాస్ కళాక్షేత్రంలో రేపు మేము నిర్వహిస్తున్నాం.
ప్రధానంగా దొడ్డి కొమరయ్య డెబ్బై ఎనిమిదవ వర్ధంతి జరపడానికి సంబంధించిన ఒక ప్రత్యేకత ఏమిటంటే, ఈ దేశంలో భూమి సమస్య నేటికి అపరిష్కృతంగానే ఉందనేది మా ఉభయ పార్టీలు భావిస్తున్నాయి. ఇంకా భూమి సమస్య అనేటువంటిది ఈ రా దేశంలో, రాష్ట్రంలో నెలకొని ఉంది. భూమి సమస్య పరిష్కారమైనప్పటికే ఉన్న పరిష్కారం అయినప్పుడే భూమి లేని నిరుపేదలు, ముఖ్యంగా అట్టడుగున ఉన్నటువంటి సామాజిక నేపథ్యం ఉన్నటువంటి పేద ప్రజలు, పీడిత వర్గాలు ఏవైతున్నాయో ఆ పీడిత వర్గాలు ఆత్మగౌరవంతో జీవించడానికి వీలుగా వాళ్ళ చేతుల్లో భూమి ఉంటేనే అది పరిష్కారంగా ఉంటుందని చెప్పి మేము భావిస్తున్నాం. అందుకనే దున్నేవాడికి భూమి ప్రాతిపదికన మేము ఆ నినాదంతో పనిచేస్తున్నటువంటి ఈ పార్టీలు రేపు ఈ దొడ్డి కొమరయ్య డెబ్బై ఎనిమిది వర్ధంతి సందర్భంగా మరోసారి రానున్న కాలంలో భూ సమస్య మీద పెద్ద ఎత్తున సమరశీల పోరాటాలకి సిద్ధం కావడానికి, ఆ మేరకు ప్రజల్ని సన్నద్ధం చేయడానికి వీలుగా రేపు ప్రతిజ్ఞ చేయబోతున్నాం, ప్రతిజ్ఞ తీసుకోబోతున్నాం. అందులో భాగంగానే రేపు డెబ్బై ఎనిమిదవ దొడ్డి కొమరయ్య వర్ధంతి సభ జరుగుతుంది. దీన్ని జయప్రదం చేయవలసిందిగా ఈ పట్టణ ప్రజల్ని, ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజానీకాన్ని కోరుతున్నాం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి T V triple nine news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel T V triple nine Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.